మొత్తానికి ఓటింగ్ అయితే ఆల్మోస్ట్ దగ్గరలో పడిపోయింది. ఇక ఉన్నది చాలా కొద్ది గంటలే, ఒక three three and half hours అయితే ఉంది మెయిన్గా వేసుకోవడానికి ఓట్లు. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి ఓటింగ్ను బట్టి చూస్తే ఎవరు టాప్ ఫైవ్ని కన్ఫామ్ చేసుకున్నారు, ఎవరు టాప్ సిక్స్ టాప్ సిక్స్ ఎవరు ఉంటారు, టాప్ సెవెన్ ఎవరు ఉంటారు. ఎందుకంటే మొత్తం ఉన్నది సెవెన్ కంటెస్టెంట్స్ ఉన్నారు కాబట్టి దాంట్లో అవినాష్ ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఆయన ఉన్నది ఆరుగురు. ఈ ఆరుగురు నామినేషన్స్లోకి వచ్చారు. మరి ఈ ఆరుగురులో కూడా కన్ఫామ్డ్గా వెళ్ళిపోయేది నిఖిల్ అండ్ గౌతమ్, వీళ్ళిద్దరు కన్ఫామ్డ్గా వెళ్ళిపోతుర్రు. అంటే ఇంకా నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో మరి ఎవరు, ఆ ఇద్దరు ఎవరు? ఈ నలుగురిలో ఇద్దరికైతే టాప్ ఫైవ్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ నలుగురిలో మెయిన్గా వెళ్ళడానికి అవకాశం ప్రేరణకు మాత్రమే ఉంది. ప్రేరణకే ఎక్కువ ఛాన్సెస్ అవుపడుతున్నాయి. ఎక్కడ చూసినా ఏ పోల్లో చెక్ చేసినా కూడా ప్రేరణనే థర్డ్ పొజిషన్లో బెటర్గా కనిపిస్తుంది ఇప్పుడున్నటువంటి నామినేషన్స్లో ఉన్న వాళ్ళల్లా. ప్రేరణ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది, క్లియర్ అని అయితే అనిపిస్తుంది అక్కడ. నెక్స్ట్ చూస్తే ఇక నబీల్, విష్ణుప్రియ, రోహిణి. రోహిణికి విపరీతంగా చాలామంది సపోర్ట్ చేసి ప్రచారం చేస్తున్నారు. కానీ మరి బయట నాన్ ప్రైవేట్ సైట్స్ పరంగా చూస్తే మటుకు రోహిణికి అంత ఓటింగ్ పెరుగుతున్నట్టయితే అనిపించలే. కానీ ఆమె చేసినటువంటి ప్రచారం అయితే బాగా విపరీతంగా ఉంది. చాలామంది సెలబ్రిటీస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మరి సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఓట్లు వేసే వాళ్ళు అన్అఫిషియల్ సైట్స్లలో, బయట ప్రైవేట్ సైట్స్లలో కనుక ఓటు వేయకపోతే ఓకే, కానీ అఫీషియల్గా ఓటు వేస్తున్నారా వేయట్లేదో తెలియదు. కానీ అన్అఫీషియల్ సైట్స్లో అయితే ఎక్కువగా ఓటింగ్ అయితే రోహిణికి పడడం లేదు. కాబట్టి రోహిణి కూడా డేంజర్లోనే ఉంది. ఎందుకంటే ఇవాళ ఫైనల్ డే కాబట్టి ఇవాళ ఒక క్లారిటీ రావాలి. వాళ్ళు ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఏదైనా ఛాన్స్ ఉంటే ఉండాలి. కానీ ప్రైవేట్ సైట్స్లలో, అన్అఫీషియల్ సైట్స్లలో రోహిణికి అంత ఓటింగ్ జరగడం లేదు. ఆల్మోస్ట్ నబిల్, రోహిణి అన్నట్టుగా అయితే వీళ్ళిద్దరూ బాటంలో ఉన్నారు. ఇక వాళ్ళిద్దరిలో ఎవరు అని అయితే చెప్పలేకుండా ఉంది. ఈ మన ప్రైవేట్ సైట్స్ ప్రకారం, అన్అఫీషియల్ సైట్స్ ప్రకారం అయితే ఈ రకంగా ఉంది. కానీ మామూలుగా ఇన్స్టాల్ ఇట్లా బయట కనుక చెక్ చేస్తేనేమో విపరీతంగా అవుపడుతుంది రోహిణికి. కానీ మనకి అన్అఫీషియల్ సైట్స్లలో ఓట్లు వేసే దగ్గర మాత్రం అవుపడట్లే. మేబీ ఒకవేళ రోహిణి ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చింది కాబట్టి చాలామంది ఆ ప్రైవేట్, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకి లేదా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా ఓటింగ్ జరిగే వాళ్ళకి కొంత ఆడియన్స్ తోటి అయితే కనెక్షన్ పెరిగింది కాబట్టి అన్అఫీషియల్ అన్అఫీషియల్ సైట్స్లలో కూడా వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఆ ఒరిజినల్ దాంట్లో ఓటేస్తున్నారు, ప్లస్ అన్అఫీషియల్ సైట్లలో కూడా ఓట్లు వేస్తున్నారు. కాబట్టి ఒక క్లారిటీ వచ్చింది ఇంతవరకు ఉన్న వాళ్ళలో. ఒక్క రోహిణి విషయంలోనే క్లారిటీ రావడం లేదు. ఆమెకున్నటువంటి ప్రచారం చూస్తే విపరీతంగా ఉన్నది. చాలా మంది కూడా సపోర్ట్ చేస్తూ అడుగుతున్నారు ఓట్లు వేయండి అని పోస్టులు పెట్టడం ఇదంతా జరుగుతుంది.
కానీ అన్అఫిషియల్ సైట్స్లో రోహిణికి ఎక్కువగా ఓటింగ్ జరగట్లే, లీస్ట్ ఓటింగ్ జరుగుతుంది. కొద్దిగా ఏదో పెరిగినట్టు అనిపించింది కానీ అది ప్రేరణని దాటుకునే అంత రాలే. ప్రేరణని దాటుకొని కొన్ని దశల్లో ప్రేరణకి ఈక్వల్గా అనిపించింది కానీ ఆ స్థాయిలోకి రాలే, డౌన్ అయిపోయింది ఎందుకో. మరి మేబీ బయట సెలబ్రిటీస్ కనుక చెప్పిన దాన్ని బట్టి విని ఎవరైనా డైరెక్ట్గా అప్పటికప్పుడే పలానా నా ఫేవరెట్ కంటెస్టెంట్ చేస్తుంది కాబట్టి మిస్డ్ కాల్ ఇద్దాం అనుకోని అప్పటికప్పటికే చూసి మిస్ కాల్ ఇచ్చుకుంటే అది వేరు. ప్రైవేట్ సైట్స్లలో కూడా అంటే Bigg Boss చూసే వాళ్ళు మాత్రం ఆల్మోస్ట్ ప్రైవేట్ సైట్స్లలో కూడా ఓట్లు వేస్తారు వాళ్ళు. Bigg Boss చూడకుండా మిస్డ్ కాల్స్ కావచ్చు, మిస్డ్ కాల్స్ మాత్రమే ఇస్తారు బా. డిస్నీ ప్లస్ హాట్స్టార్ వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఓటు వేసేంత అయితే ఉంటుందని అయితే నేను అనుకోను. Bigg Boss ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా మిస్డ్ కాల్ ఇస్తారు అండ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో కూడా ఓటేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. నాకు నచ్చిన కంటెస్టెంట్ అంటే ఖచ్చితంగా వాళ్ళు అంతవరకు చూస్తారు. ఇప్పుడు సెలబ్రిటీస్ సెలబ్రిటీ వాళ్ళు కనుక రోహిణికి సపోర్ట్ చేస్తున్నారు కానీ వాళ్ళు వాళ్ళ మాటిని వాళ్ళు ఓట్లు వేయొచ్చు, కానీ డిస్నీ ప్లస్ హాట్స్టార్ దాకా వచ్చి వేయరు. ప్రైవేట్ సైట్స్ సైట్స్లో కూడా ఎక్కువగా రావట్లేదని అయితే అనిపిస్తుంది. ఏమున్నా ఆమెకు పడితే అప్పటికప్పుడు ఆ పోస్ట్ చూసి ఆ నెంబర్ చూసేసి సెవెన్ డబల్ నైన్ అది ఉంది కదా, ఆ number seven nine eight three అని ఆ నెంబర్ చూసి వాళ్ళు అప్పటికప్పుడు చేస్తే మిస్డ్ కాల్ ఇచ్చే ఛాన్స్ అయితే ఛాన్స్ ఉంది అంతవరకు. కానీ అది కూడా ఎంతవరకు ఉందో లేదో మనకు తెలియదు. ఎందుకంటే రోహిణి విషయంలోనైతే క్లారిటీ రావట్లే. ఎందుకంటే ఫస్ట్ టైం రావడం వల్ల ఆడియన్స్కి ఎక్కువ కనెక్షన్ లేదు. Bigg Boss చూసే వాళ్ళు కూడా నుంచి చాలా తక్కువ సపోర్ట్ వస్తుంది, ఆల్మోస్ట్ బాటంలో ఉంటుంది. నబిల్ కూడా, నబిల్ పాపం నిజంగా స్టార్టింగ్ నుంచి ఉండి మంచిగా ఉండి బాగానే వచ్చుండే కానీ ఎండింగ్ రాను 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 ఎందుకో కొంత కన్ఫ్యూజ్ అయిపోయాడని అయితే అనిపిస్తుంది. దాని కారణంగా ఏం చేస్తే కరెక్టో ఏం చేయకపోతే రాంగో, నేను అరుస్తేనే బయటకు అవపడుతుంది, ఎవరు వచ్చినా బా నువ్వు నామినేషన్ పాయింట్లో భలే అరుస్తున్నావు భలే అడుగుతున్నావు పాయింట్స్ అంటారు అనేది గట్టిగా మైండ్లో ఫిక్స్ అయిపోయిండు. నేను అరుస్తేనే బయటకు అవపడుతుందేమో అని చెప్పేసి అరవాల్సిన పని లేకున్నా సరే ఆడ మరీ కావాలని అరిచి ఏ అంటే ఏ అని, బి అంటే బి అని ఇట్లా ప్రతి సందర్భంలో అవసరం లేని దగ్గర కూడా నేను అట్లా అరుస్తేనే బయటకు వస్తుందేమో అన్నది నబిల్ మైండ్లో ఫిక్స్ అయిపోయిండు. నేను ఇలా చేస్తేనే బయట అవుపడతానేమో, అలా అయితేనే నాకు ఓటింగ్ పడుతుందేమో అనే రకంగా అయితే అతను వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ నువ్వు టాస్క్లు కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఎక్కడ చూసినా ఏదో ఒకటి చేసేసి ఏ చిన్న మిస్టేక్ చేశాను సరే కావాలని నా సైడ్ నా వైపు రావాలి, నన్ను చూపియాలి కెమెరాస్ బయటికి అనే విధంగా ఆ ప్రోమోస్లో నేను అవుపడాలి, ఈ టైప్ ఆఫ్గా అతను నిర్ణయించుకొని ఆ పరంగా అయితే ముందుకు సాగుతున్నాడు. ఓటింగ్ కూడా ఓటింగ్ పడుతుంది కానీ అది అది చెప్పలేని పరిస్థితి ఉంది నబీల్ విషయంలో. నబీల్ బాటంలో ఉన్నాడా, సేవ్ అవుతాడా, సేవ్ కాడా, రోహిణి విషయంలో చెప్పలేకపోతున్నాం. కాబట్టి ఈ ఫస్ట్ టైం రావడం, ఎక్కువగా ఆమెకు సెలబ్రిటీస్ సపోర్ట్ చేయడం, దాని కారణంగా వాళ్ళు Bigg Boss చూడని వాళ్ళైతే ఖచ్చితంగా ప్రైవేట్ సైట్స్ని ఫాలో అయ్యి ఓటు వేసే అంత అయితే రారు. వాళ్ళు ప్రైవేట్ సైట్స్ చూడరు, Bigg Boss చూడని వాళ్ళు. ఇప్పుడు సెలబ్రిటీస్ చెప్పారు కదా అని చెప్పేసి ఆ పోస్ట్ చూసి వాళ్ళు అప్పటికప్పుడు ఇస్తే మిస్ కాల్ ఇస్తారు, కానీ అంతకుమించి చెయ్యరు. కాబట్టి మనకు కూడా అర్థం కావట్లే రోహిణి విషయంలో. విష్ణుప్రియ విషయానికి వచ్చేసరికల్లా విష్ణుప్రియకి ఓటింగ్ అయితే కొంత కొద్ది కొద్దిగా అయితే పెరుగుతూ అయితే వస్తుంది. నా తెలిసినంత వరకు అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు విష్ణుప్రియ సేవ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ ప్రేరణ సేవ్ అవ్వడానికి ఛాన్సెస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రేరణ అయిపోతుంది. తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ విష్ణుప్రియకి ఉంది అని అయితే నేను గట్టిగా నమ్ముతున్నా. ఓటింగ్ ప్రకారం చూసినా ఎక్కువగా మనం ఏ సైట్లోకి వెళ్ళి చెక్ చేసినా కూడా ఎక్కువగా విష్ణుప్రియకి సంబంధించిన ఫ్యాన్స్ వాళ్ళు ఎక్కువ కామెంట్స్ కానీ ఇట్లాంటివి అయితే చేసినట్టు ఎక్కువ, కాస్త ఎక్కువ అంటే ఉన్న ఇప్పుడు ఈ బాటంలో ఉన్న వాళ్ళలో చూస్తే విష్ణుప్రియకి సంబంధించి ఎక్కువ వచ్చినాయి. రోహిణికి సంబంధించి చాలా తక్కువ కామెంట్స్ అవ్వబడుతున్నాయి, నబీల్కి సంబంధించి కూడా చాలా తక్కువ అవ్వబడుతున్నాయి. కాబట్టి అంత లేదు. విష్ణుప్రియకి ప్రేరణతో కంపేర్ చేసుకుంటే ప్రేరణతో ఈక్వల్గా కూడా విష్ణుప్రియకి అంత కామెంట్స్ వస్తున్నాయి. కాబట్టి విష్ణుప్రియకి మంచి ఓటింగ్ జరుగుతుంది. మన బయట ఇక్కడ చూసినా కూడా ఈ వారం చాలా day by day day by day అయితే కొద్ది కొద్దిగా అయితే పెరుగుతూ వచ్చింది. విష్ణుప్రియ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ టాప్ ఫైవ్లో కూర్చుంటుంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న వరకు నాకు తెలిసి ఇప్పుడున్నట్టు రెండు మూడు గంటల్లో కూడా చాలా తక్కువ న్యూట్రల్ ఆడియన్స్ మాత్రమే ఉంటారు. ఆల్మోస్ట్ అందరు ఓట్లు వేసి ఉంటారు. ఇక ఏమున్నా న్యూట్రల్ ఆడియన్స్ ఈ రోజు టెన్ టెన్ థర్టీ అలా వాళ్ళు ఎపిసోడ్ అదంతా చూసుకున్న తర్వాత అప్పుడైతే ఓట్లు వేస్తారు. అప్పుడు అప్పుడు వేసినా కూడా ఆ ఓటింగ్లో పెద్ద తేడా వచ్చి విష్ణుప్రియ వెనక్కి వస్తుంది, మిగతా వాళ్ళు ముందుకు వెళ్తారని అయితే నేను అనుకోను. Vishnupriya ninety five percent top ఫైవ్లో ఉంటుంది అని అయితే నాకు అనిపిస్తుంది. మేబీ మేబీ రోహిణికి గనక ఒకవేళ ప్రైవేట్ సైట్స్లో ఓట్లు వేయకుండా డైరెక్ట్గా ఓట్లు కనుక వేస్తే మాత్రం చెప్పలేము, రోహిణి ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వన్ పర్సెంట్ డిఫరెన్స్ తోటి విష్ణుప్రియకి రోహిణి కొంచెం డౌన్లో ఉంది, డౌన్ అయింది, డౌన్లో ఉంది మన ప్రైవేట్ సైట్స్ ప్రకారం చూస్తే. రోహిణి మన ప్రైవేట్ సైట్స్ ప్రకారం చూస్తే రోహిణి ప్రైవేట్ సైట్స్ ప్రకారం చూస్తే రోహిణికి నబీలు ఇద్దరు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నది వాళ్ళ ఓట్ షేర్ అని అయితే కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరైనా ఛాన్సెస్ ఉంది అని క్లియర్గా అర్థమవుతుంది. మీరే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్న రివ్యూ ఉంది, నా రివ్యూ వెనకాల చూడండి, ఇంకొక వీడియో ఉంటుంది, అక్కడ కూడా చూస్తారు. అప్పుడు కింద కామెంట్స్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడే చాలా వరకు తెలిసిపోతుంది. ఎందుకంటే ప్రేరణకి వాళ్ళు నిఖిల్కి గౌతమ్కి ఆల్మోస్ట్ వస్తుంది గట్టిగా, తర్వాత ప్రేరణకు కూడా బాగా వస్తుంది, తర్వాత విష్ణుప్రియకు మాత్రమే వస్తుంది. ఈ బాటంలో ఉన్న ముగ్గురులో విష్ణుప్రియకే విపరీతంగా వీళ్ళ ముగ్గురులో కంటే బెటర్గా ఎక్కువగా కామెంట్స్ అయితే వస్తున్నాయి. మిగతా వాళ్ళకి అంత రావట్లే, రోహిణికి కూడా అంత రావట్లే, నబీల్ కూడా ఇంకా రావట్లే, అంత చాలా తక్కువ ఉంది పర్సంటేజ్. అది చూస్తే అక్కడ కూడా చూసి మనం చాలా క్లారిటీ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రైవేట్ సైట్లలో లేదు అక్కడ అది ఇది సాఫ్ట్వేర్ అట్లా ఇట్లా తిమ్మిరి బమ్మిరి చేసి చేస్తారు అది ఇది అంటే, కానీ యూట్యూబ్లో పెట్టే కామెంట్స్లో కనుక చూస్తే మనకాడ ఎవరు మేలు వాళ్ళు అవుపడుతుంది, దాని ప్రకారం ఒకటే మేలు ఉన్న వాళ్ళు ఎన్ని కామెంట్స్ పెడుతున్నారు అనేది కూడా క్లియర్గా అర్థమైపోతుంది. ఆ పరంగా చూసినా కూడా విష్ణుప్రియ బెటర్ పొజిషన్లోనే ఉంది అని అయితే నేను గట్టిగా నమ్ముతున్నా. Ninety five percent Vishnupriya top ఫైవ్కి వెళ్తుంది. రోహిణి అదొకటి ఇదొకటి మాత్రం రోహిణికి మేబీ చెప్పలేము, చెప్పే చెప్పలే చెప్పకుండా ఉన్నదనమాట ఆమెకు. ఒకవేళ ఎందుకంటే ఆమె ఫస్ట్ టైం వచ్చింది, సెలబ్రిటీ సపోర్టు వల్ల ఒకవేళ అలా ఏమైనా డైరెక్ట్గా వేస్తే చెప్పలేము, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ విష్ణుప్రియనే టాప్ ఫైవ్లోకి వెళ్తుంది. ప్రేరణ వెళ్తుంది, విష్ణుప్రియ వెళ్తుంది, నిఖిల్, గౌతమ్, అవినాష్ వీళ్ళ ఐదుగురు టాప్ ఫైవ్లో అయితే ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నేను చూసిన ఎనాలసిస్ ప్రకారం, నే నేను ఓటింగ్ అంతా చెక్ చేసుకున్న దాని ప్రకారం, ఇన్ని రోజులు స్టార్టింగ్ నుంచి చూస్తున్న దాని ప్రకారం అయితే ప్రస్తుతానికి నాకు ఇదే అనిపిస్తుంది. చూసిన దాని ప్రకారం నబీల్, రోహిణి మాత్రం డేంజర్ జోన్లోనే ఉన్నారు అనేది అయితే ప్రైవేట్ సైట్స్ ప్రకారం మాత్రమే చెప్పగలుగుతున్నాను నేను. ఈ పరంగా ఉంది. ఇప్పుడు నా ఛానల్లో కూడా చూసినట్లయితే ఎక్కువగా ఇంతకుముందు కూడా పెట్టిన ఈవినింగ్ చూద్దాం ఈ రోజు కూడా ఎంతమంది ఓటింగ్లో పాల్గొంటారు ఏందనేది ఇవాళ కూడా పెట్టడం జరిగింది. పెడితే కూడా ఎక్కువగా నాకు సం విష్ణుప్రియ, నిఖిల్, గౌతమ్ ఇలా ఉంది. తర్వాతకి రోహిణి, ప్రేరణ ఇలా వచ్చింది. దీని ప్రకారం కూడా అంటే నాదొక్కనే కాదు, ఇంకా కొన్ని సైట్లు కూడా నేను చెక్ చేస్తే యూట్యూబ్లలో కూడా ఎవరిది ఎట్లుంది ఏంటి అని సర్లే కనుక చూస్తే, ఎందుకంటే కొంత కొన్ని ఛానల్కి కొంతమంది ఎక్కువ కనెక్ట్ అవుతారు, ఆ రకంగా ఉంటుంది కాబట్టి నేను అట్లా అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ యూట్యూబ్ ఛానల్స్ని నేను ఒక ఛానల్లో సబ్స్క్రైబ్ అన్ని వాళ్ళందరి సబ్స్క్రైబ్ చేసి నేను ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తుంటా. ఎక్కడ ఎవరు పెట్టారు, కమ్యూనిటీ ట్యాబ్లో ఎవరు పెట్టారు పోస్టు, ఎట్లా వస్తుంది, అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది అనేది ప్రతిదీ అబ్జర్వేషన్లో ఎప్పుడూ ఉంటా. మ్యాక్సిమం అవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని చెప్తున్న దాని ప్రకారం అయితే విష్ణుప్రియ హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. ఒక్క రోహిణి విషయంలోనే కన్ఫ్యూజన్ ఉంది ఆమెకు. మరి సెలబ్రిటీలు చూస్తే విపరీతంగా వాళ్ళు పోస్టులు పెట్టి అయితే చేయడం జరిగింది. వాటికి కూడా చాలా లైక్లు వచ్చినాయి వాళ్ళు పెట్టిన దానికి కూడా. కానీ ఓన్లీ అక్కడ లైక్ ఇట్లా కొట్టేస్తారు కానీ ఫోన్ తీసి ఆ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చే అంత ఉంటుందా ఉండదా అనేది చూడాలి మరి. ఇక దాన్ని బట్టి రేపు మార్నింగ్ అయితే ఇంకాస్త క్లారిటీ వస్తుంది, అసలు ఏంటి ఏ వీలు ఎవరెవరిది రెడీ అవుతుంది ఏందనేది దాని ప్రకారం మనం రేపు ఎర్లీ మార్నింగ్ వీడియోలో ఇంకొంచెం క్లారిటీగా అయితే చెప్తా. ఇది ఫ్రెండ్స్ ఓటింగ్కి సంబంధించినటువంటి ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, టాప్ ఫైవ్ ఎవరు వెళ్తారు అనేది. Thank you. Subscribe కూడా చేసుకోండి.